మన పీర్జాదిగూడ మున్సిపాలిటీ కమిషనర్ కానీ, టీపీఓ కానీ, టీపీఓ టీం కానీ, టీపీఓ వాళ్ళు కానీ, వీళ్ళకు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ ఎలా ఇచ్చారు పర్మిషన్? ఇవన్నిట్లకు ఎట్లా వచ్చింది? గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది కూలగొట్టు, ఇవన్నీ కూలగొట్టిర్రు ఈ లైన్లో. అదే ప్రకారము అదే ప్రకారం ఈ బిల్డింగ్ ఏదైతే ఉన్నదో నూట యాభై గజాలు ఇలా సీలింగ్ పట్టాలు కలిసింది. మీకు అవి శూన్యంగా చూపిస్తాం. ఎన్ని పేపర్లు వస్తుందంటే అన్ని పేపర్లు మీకు శూన్యంగా చూపించడం జరుగుతుంది ఈరోజు. దాంతో ప్లాటు దాంతో ప్లాటు గవర్నమెంట్ కూడా మార్క్ ఇచ్చింది. గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా మనకు మార్క్ ఇచ్చడం జరిగింది. అదే ప్రకారం రెవెన్యూ డిపార్ట్మెంటు, అదే ప్రకారం చూసుకున్నట్టయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మార్క్ వేసి కెచ్ చేసి ఇక ఇంతవరకు పోతుందని చూపెట్టడం జరిగింది. అయినా కానీ ఇటు ఎంఆర్ఓ పట్టించుకుంటలేదు, ఎంఆర్ఓ మేడం ఇప్పుడు ఉన్నది, ఎంఆర్ఓ మేడం పట్టించుకుంటలేదు, ఆర్ఏ పట్టించుకుంటలేడు, the same time మనకు ప్రియ కూడా కమిషనర్ కూడా పట్టించుకుంటలేరు. ఇవన్నిట్లకు పర్మిషన్లు.